అంటాడు సీతాపహరణం చెయ్యి సీతాపహరణం చెయ్యి అన్నాడు అంటే మారీచుడు అన్నాడు ఏమిటో సీతమ్మని అపహరించి తెమ్మంటున్నావు అంత తేలిక అనుకుంటున్నావు ఆ దోషం ఒకటినే పోతుందనుకుంటున్నావా సీతమ్మను అపహరించి తెస్తే రాముడు కనపడకపోతే సీతమ్మ ఏడిస్తే సీతమ్మ కందుల వెంట నీటి చుక్కపడితే రావణాను ఒక్కడివే చచ్చిపోతాననుకుంటున్నావేమో వెతికి వెతికి వేటాడేస్తాడు రాముడు కళత్రాణి మిత్రవర్గం సీరం ధర్మాన్ని నమ్ముకున్న రాముడి జోలికి వెళ్ళవద్దు రామో విగ్రహవాం ధర్మ సాధు సత్యమ మారీచుడు చెప్పాడు ఈ మాట రాముడు రాశీభూతమైన ధర్మము రాశీభూతమైన ధర్మమైన రాముడి జోలికి వెళ్ళావా కట్టి కుడిపేస్తుంది అది ఎలా ఇలా ప్రపంచ నిన్నొక్కనే బాధ అది మళ్లీ నీకు ఫలితంగా ఇవ్వడం మొదలుపెట్టిన నాడు తెలుస్తుంది కళత్రాణిచ సౌమ్యాని మిత్రవర్గం స్థధైవచ ఆర్య బిడ్డలు నిన్ను నమ్ముకున్న సైనికులు నీ ఆస్తి నీ ఐశ్వర్యం నీ కాంచన లంక సర్వము నశించిపోయింది నువ్వు అలా నిలబడి ఉండగా ఒక్కొక్క తల తరిగేస్తాడు రాముడు ఒక్కొక్క తల తరుగుతుంటే దేవతలందరి దేవతలందరూ వచ్చి పైన నిలబడతారు నిలబడి శాషను సంతోషిస్తారు చచ్చాడు రా పాపా ఆ రోజు తెచ్చుకో జోలికి జోలికెళ్ళ